మేడం, మీరు స్ట్రేట్ చూడండి ఒక్కసారి.
Uh, this is exclusively diamond counter, ma'am.
Very pretty. So you also have okay.
Like antique నుంచి కుందన్ నుంచి
పైన కుంకుమ కుంకుమ భరణులు కూడా పెట్టారు.
లైట్ వెయిట్ కాన్సెప్ట్లో మనకు వచ్చేప్పటికి బీడ్స్
బీడ్స్.
నువ్వు మూవ్ అయితే కానీ నేనే.
అండ్ I think బుట్టలు, చాంద్బాలీస్ చాలా బాగుంది.
బుట్టలు మనకి యా, అన్ని టైప్స్ చాందబాలి బుట్టలు.
మధ్యలో మందిరంలా కట్టారు.
అది కూడా టెంపులే.
టెంపుల్, ఇది కూడా గుడే కదా.
మీకు ఒక్క ఫోన్ చాలదారా?
Very pretty. రాధాకృష్ణుల్ని పెట్టారు లోపల, చాలా అందంగా ఉంది ఇది కూడా. సేమ్ నేను మెడల్ ఎగ్జాక్ట్లీ రెప్లికేటింగ్ that. And వడ్డాణాలు all time favourites.
So bridal
This is so very beautiful design అండి. I not seen, నేను ఇట్లాంటివి చూడలేదు ఎప్పుడు.
అండ్ లైట్ వెయిట్ కూడా మేడం, లైట్ వెయిట్
ఓ కృష్ణుడు వెన్న తినడం అన్నీ ఇంకా వసుదేవ్ స్పెషల్
స్పెషల్
designer piece అనమాట.
designs.
సో మీకు అంటే మనకి చిన్న ఐటెంలో కూడా Designer piece.
అయితే కంపల్సరీగా నేను ఒక దేవి పవిత్ర తీసుకోవాల్సిందేగా. Yes,
okay, ready ఉండండి, రెడీ ఉండండి. నేను పక్క వెళ్ళిపోతాను, అందరూ రోల్ చేసుకోండి, అందరూ రోల్ చేసుకోండి.
తొలి చూపుతో స్టార్ట్.
ఎస్ ఎస్ అక్కడ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మన జర్నీ ఉంటుంది.
ఓకే, దాని తర్వాత ఇంట్లో ఒప్పుకున్న తర్వాత.
Yeah, uh, Jagdish was talking about the engagement.
okay,
Uh, Jagdish.
So ఇది ఎంగేజ్మెంట్ కోసం మీరు చూస్తున్నట్టయితే కంప్లీట్గా ఇలా సెట్ చేసి పెట్టేశారు.
ఎస్ ఎస్
ఇలాగే కావాలంటే ఇంకా డిఫరెంట్ ఆప్షన్స్ కూడా ఇస్తారు.
దీనిలో మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
Yes, madam.
ఓకే, ఇది
సో
పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు or haldi.
Haldi haldi function, haldi function haldi ఫంక్షన్కి. అండ్ ఈ మధ్యకాలంలో ఆడపిల్ల ఎంతమందికి జడ ఉందో తెలియదు కానీ పర్లేదు, ఎనీథింగ్ is possible nowadays. అలాగే హల్దీ అండ్ పెళ్లి కూతురు. దీన్ని యాంటిక్ జ్యువెలరీ అని అంటారండి. The finish
yes అండి, antique with kundans ఉన్నాయి దానిలో, kundan and polki.
antique with kundans. Okay, very beautiful అండి. బుట్టలు any time all time favourite. ఏ పోజ్ ఇవ్వాలి?
ఒక్క నిమిషం అండి, స్టిల్.
ఓకే, జడ.
అన్న కొంచెం వెనక, అన్న మీరు కొంచెం వెనక.
అన్న, మీరు కొంచెం వెనక కెమెరాలో మేడం కనబడుతుంది.
ఒక్క నిమిషం madam, still.
Happy new year two thousand twenty four everybody. Happy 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 new year, happy new year. Thank you అండి, thank you. So ఈ న్యూ ఇయర్ ఆడవాళ్ళకి ఎవరికైనా సరే బంగారంతో స్టార్ట్ చేయడం కన్నా ఇంకా ఏం బాగుంటుంది చెప్పండి. సో నాకు భగవంతుడు ఆ అదృష్టాన్ని ఇచ్చాడు, కాదు కాదు సుధాకర్ గారు, జగదీష్ గారు, ప్రసాద్ గారు ఇచ్చారని చెప్పాలి. దేవి పవిత్ర జ్యువెలరీ స్టోర్కి నేను రావటం జరిగింది. అండ్ ఇక్కడ బ్రైడల్ కలెక్షన్ అనేటువంటి ఈ కొత్త కాన్సెప్ట్ని లాంచ్ చేశాము. I'm very very happy and proud to be a part of this kind of collection. First of its kind హైదరాబాద్లో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. జనరలీ ఏమవుతుందంటే ఇంట్లో ఒక పెళ్లి జరిగినప్పుడు అందులో డిఫరెంట్ అకేషన్స్ ఉంటాయి. అంటే హల్దీ ఉంటుంది, మ్యారేజ్ ఉంటుంది, సంగీత్ ఉంటుంది, అలాగే రిసెప్షన్ ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ కైండ్ ఆఫ్ సెట్ కావాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. దానికోసం డిఫరెంట్ డిఫరెంట్గా వెతుకుతూ ఉంటారు. అలా కాకుండా అంతా ఒకటే దగ్గర పెట్టేశారు ఈ బ్రైడల్ కలెక్షన్లో. So all occasions one location. ఇది దేవి పవిత్రాకి మీరు వచ్చేసారు అంటే ఆల్రెడీ మీరు నా వెనకాల చూసినట్టయితే ఇక్కడ ఆల్రెడీ సెట్ చేసి పెట్టారు. ఇలాగే మీకు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సెట్స్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఏంటంటే marriage is a very very important occasion అందరి అందరి లైఫ్లోనూ. ఈ దీనికోసమనే ఈ బ్రైడల్ కలెక్షన్ని మీరు ఎక్కువ టైంని స్పెండ్ చేయాల్సిన అవసరం లేకుండా ఒకసారికి ఇక్కడికి వస్తే ఆ అన్ని అకేషన్స్కి ఒకటేసారి సెట్ చేసి ఇచ్చేస్తారు. దేవి పవిత్ర స్టోర్ ఆల్రెడీ విజయవాడలో చాలా ఫేమస్, చాలా సంవత్సరాల నుంచి. ఈ మధ్యకాలంలోనే కాజల్ అగర్వాల్ గారి చేతుల మీదుగా ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది హైదరాబాద్లో. త్వరలోనే సెకండ్ స్టోర్ని కూడా జూబ్లీ హిల్స్లో లాంచ్ చేయబోతున్నారని ప్రసాద్ గారు ఇందాకే చెప్పారు. హార్టీ కంగ్రాచులేషన్స్ అండి మీకు. అండ్ మా ఆడవాళ్ళందరి తరపు నుంచి మీకు స్పెషల్ thanks చెప్తున్నాము. ఎందుకంటే నాకు బాగా గుర్తు, మా మ్యారేజ్కి ఇలాగే తిరిగాం మేము, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ తిరిగాము. కానీ ఇలా గనక ఉండుంటే చాలా టైం సేవ్ అవుతుంది. Because మ్యారేజ్లో ఉండే ఆ లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ పిలుపులకే ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటాయి and everybody is so busy. అందుకని మీరు చాలా ఎక్కువగా టైం సేవ్ చేసేటువంటి.